హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క న్యూస్ ప్రోగ్రామ్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక వార్తా వివరాలకు వెళ్దాం. సో ముందుగా చూడొచ్చు మనకి ఇక్కడ విలేకరులు కావాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో బ్యూరో మండలాల రిపోర్టర్లుగా పనిచేయటకు జిల్లాల నియోజకవర్గ స్థాయిలో ఉత్సాహవంతులైన యువత యువకులు కావాలను కొత్త వారికి మరియు అనుభవం ఉన్న వారికి అవకాశం. ఓ nine three nine eight one nine one nine two zero. So ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిపోర్టర్స్ గా మంచి అవగాహన, వాక్చాతుర్యం, సో మాట్లాడేటటువంటి ఇష్యూస్ బేసిక్ మీద మాట్లాడేటటువంటి రిపోర్టింగ్ చేసేటటువంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యువత యువకులకి అవకాశం ఉంది. సో ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మండలాల వారీగా రిపోర్టర్స్ కావాలి, ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఇక వార్తా వివరాలకు వెళ్దాం. రెండు వేల నలభై నాటికి చంద్రుడిపైకి భారత వ్యోమగామి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. రెండు వేల నలభై నాటికి చంద్రుడిపై భారత వ్యోమగామి కాలు మోపుతో మోపుతాడని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఆశాభావం వెల్లుబుచ్చారు. ఓ ఆంగ్ల ఛానల్లో ఏర్పాటు చేసిన rising Bharat summit two thousand twenty five లో ఆయన భారత్ అంతరిక్ష భవిష్యత్ ప్రణాళికలపై మాట్లాడారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్ స్వంతంగా అంతరిక్ష కేంద్రాన్ని సమకూర్చుకుంటుందని వెల్లడించారు. చంద్రయాన్ త్రీ మిషన్ లో భాగంగా ప్రజ్ఞాన్ రోవర్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దిగడంతో చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. సో అప్పుడు చూడొచ్చు ఎంత ఆసక్తికరంగా కోటి కోట్లాది జనాలు లైవ్ వీక్షించినాయి ఈనాడు ఇది ఆ దక్షిణ ధ్రువం పైన ల్యాండింగ్ అవడంతో. సో అప్పుడు మనం చూడొచ్చు ఎంతో ఆసక్తిగా భారతదేశ ప్రజలందరూ ఒక గౌరవంగా చెప్పుకోవడం జరిగింది. ఈనాడు వేరే కంట్రీస్ చేసినా కానీ దాన్ని సక్సెస్ఫుల్ చేయలేకపోయినాయి కాబట్టి ఇండియా దాని మీద ల్యాండింగ్ చేయడం మొదటిసారి కాబట్టి ఈనాడు భారతదేశ గౌరవ మర్యాదలు కూడా పెరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా భారతదేశంలో పెరిగిన విషయం మనం చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు రెండు వేల నలభై నాటికి చంద్రుడిపైకి భారతదేశ వ్యోమగాములు వెళ్ళేటటువంటి ఆ పనులు కూడా స్టార్ట్ చేసినారు ఆల్రెడీ. సో ఆ టెక్నాలజీ పరంగా ఏ విధంగా ఉండాలి, సేఫ్గా ఎలా ఉండాలి, ల్యాండింగ్ ఎట్లా చేయాలన్నట్టు కూడా ఆ విశ్లేషణ చేస్తూ ఉన్నారు ఇంకా అక్కడ సైంటిస్ట్. ఇలా కూడా ఆలోచిస్తారా జగన్ పై అనిత ఫైర్. నిన్నటి జగన్ పర్యటన డ్రామాను తలపించిందన్న అనిత ఆ జగన్ పర్యటనకు ఆ పదకొండు వందల మంది పోలీసులతో భద్రత కల్పించామని వెల్లడి. ఆ జగన్ మారకపోతే పదకొండు సీట్లు కూడా రావని జోస్యం. మన హోమ్ మినిస్టర్ అక్క ఈ జగన్ మారకపోతే ఉన్న పదకొండు సీట్లు కూడా ఆ వీక్తే అన్నట్టు చెప్తుంది అక్క. కులాలు మతాల మధ్య చిచ్చు రాజేస్తున్న మోడీ. ఆ రాహుల్ తెలంగాణకు వచ్చి హామీలు ఇచ్చారు, వాటిని అమలు చేసి చూపించాం అని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చినాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. ఇక నెరవేర్చిరా, ఏడేసిన గొంగళ ఆజ్ఞ ఉందా? మరి అందరికీ ఆ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చిరా? ప్రజలకంతా ఎరుకున్న సంగతే ముఖ్యమంత్రి గారు. మీరు మీరు నెరవేర్స్తే ఖచ్చితంగా ప్రజలు మీకు పట్టం కట్టేటటువంటి ఆస్కారం ఉంటుంది. స్థానిక సంస్థలు ఎట్లున్నాయి, ఎలక్షన్స్ ఎట్లా జరిగితే ప్రజలు తీర్పు ఏ విధంగా ఇస్తారో చూడాలి.
అహ్మదాబాద్లో జరిగిన ఏఐసిసి సమావేశంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. బీజేపీకి వ్యతిరేకంగా పోరాడేందుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సిద్ధంగా ఉండాలని పిలుపు. గాంధీజీ ఆలోచనలకు అనుగుణంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తామన్న రేవంత్ రెడ్డి. అహ్మదాబాద్ కుల ఏదైతే మీటింగ్ జరిగిందో ఆడ మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, కులాలు మతాల మధ్య ప్రధాని మోడీ చిచ్చు పెడుతున్నారని, దేశాన్ని విభజించాలని కమలనాథులు చూస్తున్నారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. దేశమంతా కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కులగణన చేసి రాహుల్ గాంధీకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్లు తెలిపారు. బాగా చేసినారు, కులగణన బాగా చేసారు, కరెక్టే. చేసినట్టుగానే మళ్ళీ రెండు మూడు సార్లు చేసారు కదా, తప్పు జరిగింది కాబట్టి మళ్ళీ పోయి మళ్ళీ చేసుకొని వచ్చారు. ఈనాడు ఇంకా పెండింగ్ ఉన్నాయి కులగణన చేయాల్సింది. అధికారంలోకి వచ్చిన అనత అన్నతి కాలంలోనే రైతులకు రుణమాఫీ చేసినట్లు చెప్పారు. ఇక రైతులే చెప్తారు దీనికి రుణమాఫీ జరిగిందా లేదా అని చెప్పేసి. మోడీ బీజేపీ నేతలు గాడ్సే సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకే మొన్న అయితే వక్ఫ్ బోర్డు మీద ఏమాత్రం ఒక రక్తం చిందించకుండా దాన్ని సవరణ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూసుకోవాలి. గతంలో మైనార్టీలకి ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చినటువంటి అది ఏదైతే తలాక్ అని చెప్తే కథమేగా, ఆమె పరిస్థితి అంతే ఇక గోవింద. అలాంటి దాన్ని మంచి ప్లాన్తోని అది కరెక్ట్ కాదు, ఈనాడు మైనార్టీ మహిళలకు చాలా అన్యాయం అని చెప్పేసి దాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈనాడు మైనార్టీ మహిళలు ఎంతో సంతోషించడం జరుగుతుంది. సో ఏదైతే వక్ఫ్ బోర్డు భూములు ఏదైతే ఉందో ఇక తెలంగాణ ప్రాంతంలో చాలా మటు గ్రామీణ ప్రాంతాలలో ఇది మాదే అని చెప్పేసి కూడా తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి, మీరు వక్ఫ్ బోర్డు మీద ఎందుకు మాట్లాడలేదు అంటే మీరు ఎకరాల ఎకరాల కొద్దీ సంపాదించుకున్న మరి నిరుపేద రైతులు గతంలో వచ్చేటటువంటి జనరేషన్స్ ఇది మా భూములు అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటే నిరుపేద రైతుల పరిస్థితి ఏంది? దాని మీద ఎందుకు మీరు క్లారిటీగా మాట్లాడలేదు? మతాల చిచ్చు ఎవరు పెడుతున్నారు అంటే గమ్మునుంటే అయిపోతుందా? భూములు ఏమన్నా కానీ మంది మీరు మంచిగుంటే అయిపోతుంది అనుకుంటారు, అంతే కదా ముచ్చట. ఈనాడు వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి ట్రిబ్యునల్ కూడా మొత్తం మైనార్టీలో ఉంటారు, ఇది మాది అని చెప్పేసి ఆడ దుప్పటి వరుస కథ ఇక వాళ్ళది అయిపోతే హిందూ దేవాలయాలు ఏం కావాలి, హిందువుల మనోభావాలు ఏం కావాలి, నిరుపేదల భూములు ఏం కావాలి, దాని మీద మీరు ఎందుకు మాట్లాడలేదు అంటే మాట్లాడద్దు. తప్పు జరుగుతున్నా కళ్ళతో చూసుకుంటా కూర్చోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టనివ్వబోమని అన్నారు. గతంలో బ్రిటిష్ వాళ్ళను దేశం నుంచి తరిమి కొట్టినట్లే బీజేపీని తరిమి కొట్టాలని ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. బీజేపీనే తరిమి కొడతారంటే సరే ఎట్లా తరిమి కొడతారో చూడరు అంటే కార్యకర్తలు కూడా తరిమి కొడతారు. బీజేపీని అంటే దాంట్లో కార్యకర్తలు, లీడర్లు, నాయకులు అందరూ ఉంటారు. అందరిని తరిమి కొట్టి తెలంగాణ రాష్ట్రం మొత్తము కొనుక్కుంటారు అనమాట మీరు కాంగ్రెస్ పార్టీ తరఫు. సరే జరగని ఎట్లా జరుగుతుందో బీజేపీ కార్యకర్తలు నాయకులే సమాధానం చెప్తారు దీనికి.
వారిది నాసి రకం, మాది నాణ్యమైన మద్యం. ఆ మంత్రి కొల్లు రవీంద్ర. జై బ్రాండ్లతో లివర్, కిడ్నీ సమస్యలతో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. జగన్ లిక్కర్ వ్యాపారం మొత్తాన్ని చేతుల్లోకి తీసుకున్నారన్న రవీంద్ర. ఆ డిస్టిలరీలు, మద్యం షాపులను హస్తగతం చేసుకున్నారని మండిపాటు. నూతన ఎక్సైజ్ పాలసీకి తాము శ్రీకారం చుట్టామని వెల్లడి. వాస్తవానికి ఆంధ్రాలో పోతే మొత్తం ఇక జగన్వే బ్రాండ్లీగా, వాళ్ళు ఏం చెప్తాదే కానీ ఈ బ్రాండెడ్ మద్యం గిద్యం ఏముండదు అనమాట. అట్లా నడిచింది అప్పుడు ఆడ. ఈ మంది పానాలు ఏం కానీ మా మంగళం కానీ కానీ పైసలు అయితే రావాలన్నట్టు ఉండే. ఇప్పుడు ఈనాడు మనం చూసుకోవచ్చు ఏపీలో మారింది కాబట్టి మంచి బ్రాండెడ్ లిక్కర్ బ్రాండెడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెట్రోల్ గ్యాస్ ధరల పెంపు కేంద్రంపై కేటీఆర్ ఆగ్రహం. ఇంధన ధరల పెంపు ప్రజల జీవితాన్ని అతలాకుతలం చేసిందని విమర్శ. పాక్ సహా వివిధ దేశాల కంటే పెట్రోల్ ధరలు మన దేశంలోనే ఎక్కువగా ఉన్నాయన్న కేటీఆర్. అధిక ఆదాయం ఇస్తున్న రాష్ట్రాలపై కేంద్రం పెత్తనం చెలాయిస్తోందని విమర్శ. ఇష్టానుసారంగా పెట్రోల్ పెరుగుతుంది. వాళ్ళు పెట్రోల్ వేస్తే ప్రజలారా మీరు ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకోండి. ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాస్తవాన్ని చెప్పాలంటే మేము కూడా వాడుతున్నాం కాబట్టి చాలా సేఫ్ అది. ఈనాడు పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు, ఎన్విరాన్మెంటల్ని సేవ్ చేయొచ్చు, ఈనాడు ఆదాయం కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. పెట్రోల్ ఈనాడు నూట తొమ్మిది నూట పది రూపాయలు ఉంది. నెల మొత్తం లేదన్నా మూడు వేల ఐదు వేల వరకు పెట్రోల్ ఖర్చు అవుతుంది రోజు ఒక లీటర్ ఓపించుకున్నా కానీ. కాబట్టి ఎలక్ట్రానిక్ వెహికల్స్ ప్రిఫర్ చేయండి. ఇట్లా పెరిగినా కానీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు మన ఖర్చులను. సామాన్యుల సంపద ధనికుల జేబుల్లోకి ఖర్గే గారు అంటున్నారు. దేశంలో గుత్తాధిపత్యం కారణంగా సామాన్యుల సంపద ధనికుల జేబుల్లోకి వెళ్తోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. గుజరాత్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ మెమోరియల్ వద్ద నిర్వహించిన అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి సమావేశంలో ఖర్గే గారు మాట్లాడారు. సామాన్యుల సంపద ధనికుల జేబుల్లోకి వెళ్తుందంట, ప్రజలారా చూసుకోరు. వాస్తవం ఇది. ఏదో పథకం పెట్టుడు, దాంట్లో బోగస్ సృష్టించుడు. ఒక మండలంలో ఒక వంద మందికి ఇస్తే వంద మందిలల్లా బోగసే ఉంటాయి. ఒక వెయ్యి మందికి ఇస్తే దాంట్లో మొత్తం నా నాలుగు వందల ఐదు వందలు ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకే పోతాయి అనమాట. అన్ని బోగస్ పత్రాలు సృష్టించుడు. గతంలో కూడా మనం చూసినాము కళ్యాణ లక్ష్మి ఏ విధంగా ఎవరో ఆ పిల్ల ఎవరో తెలియదు, ఆ పిల్లగాడు ఎవరో తెలియదు, కళ్యాణ లక్ష్మి ఇచ్చేస్తారు. ఇక వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అన్ని బోగస్ అనమాట. సో అదే విధంగా మనం ఇది ఏది ఆరోగ్యశ్రీ చూసుకోవచ్చు. ఆ పేషెంట్లో ఉండరు, ఈ పేషెంట్ ఎక్కడ ఏ స్టేట్లో ఉన్నాడో తెలియదు, అని ఫోటో తీసుకొస్తారు, అని మీద ఆధార్ కార్డు సృష్టిస్తారు, ఆయనకు ఆరోగ్యశ్రీ ఇచ్చేస్తారు అనమాట. అంతా హాస్పిటల్ కుమ్మక్కై పెద్ద బోగస్ దందా నడిచింది అనమాట దీంట్లో. అట్లా పైసలు పోకపోతే ఏమవుతుంది మరి? నాయకులు నాయకుల జేబులకి ఇంట్లకి బినామీల పేర్ల మీద ఆస్తులు తీసుకుంటారు. డొమినికన్ రిపబ్లిక్లో ఘోర ప్రమాదం, నూట పదమూడు మంది మృతి. సో అక్కడ గో ప్రమాదం జరిగింది, నూట పదమూడు మంది మృతి చెందిండ్రు. సో బాధాకరమైనటువంటి విషయం.
హనుమాన్ విజయ యాత్రకు భారీ బందోబస్తు సివి ఆనంద్. నగరంలో ఈ శనివారం జరిగే వీర హనుమాన్ విజయ యాత్రకు పూర్తి భద్రతా ఏర్పాట్లు చేస్తామని సిపి సివి ఆనంద్ తెలిపారు. వీర హనుమాన్ విజయ యాత్ర నిర్వాహకులు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో హైదరాబాద్ నగర పోలీసులు బుధవారం సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అధికారులు, జిహెచ్ఎంసీ, ఆర్బీ, టీజీఎస్ఆర్టీసీ, అగ్నిమాపక శాఖ, హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్పి, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇతర సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. పన్నెండు కిలోమీటర్ల మేర ఈ యాత్ర సాగుతుందని, కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. భారీ బందోబస్తు మరి నాడు హనుమాన్ ఆ శోభయాత్ర నిర్వహించబోతున్నారు కాబట్టి హనుమాన్ జయంతికి ఖచ్చితంగా అందరూ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు, గొడవలు, మతపరమైన గొడవలు జరగకుండా ఆ బందోబస్తు తీసుకురావడం జరుగుతుంది. కార్పొరేట్ హాస్పిటళ్లకు ధీటుగా ఉన్నతమైన వైద్య సేవలు అందిస్తున్న సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి. సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడం సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ గారికి మాత్రమే సాధ్యం. ఇటువంటి హాస్పిటల్ కావాలి తెలంగాణ రాష్ట్రంలో. ఈనాడు చాలా మటుకు తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా చూసుకుంటే ఇక పేషెంట్ ఉంటే డాక్టర్ ఉండడు, డాక్టర్ ఉంటే ఆడ పేషెంట్లకు సరిగ్గా అయినటువంటి వసతులు అక్కడ ఉండవు, బెడ్ ఉండదు అనమాట, కిందనే వండుకుంటారు. ఒక బెడ్ మీద ఇద్దరు పేషెంట్లు ఉండాలి, ఇటో గ్లూకోజ్ ఇటో గ్లూకోజ్ ఎక్కుతుంటుంది. ఇక బాత్రూమ్ బాగుంటే బాత్రూంలో నీళ్లు ఉండయి, నీళ్లు ఉంటే బుర్రలు ఉండయి, డోర్లు ఉండేవి అవి. వాస్తవానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో హాస్పిటళ్లను పునరుద్ధరించాలి. ఈనాడు ప్రజలకు, సామాన్య ప్రజలకి ప్రభుత్వాలు పనిచేయాలి కానీ ఈనాడు సామాన్య ప్రజలకు సరైనటువంటి చికిత్స అందించలేనటువంటి ప్రభుత్వాలని మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం గత ప్రభుత్వము అట్లా చేసింది, మరి ఇప్పుడు కూడా ప్రభుత్వాలు అట్లా చేస్తే మాత్రం ప్రజల్లో చాలా మైనస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నిరుపేదల వైద్యం గురించి పట్టించుకోవాలని చెప్పేసి కోరుతాం. సో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడం సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ గారికి మాత్రమే సాధ్యం. వారం రోజులుగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక యంత్రాంగం అండర్ గ్రౌండ్ వర్క్ చేసి ఆసుపత్రిలో ఆ యొక్క సూపరింటెండెంట్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్లు అందిస్తున్న ఉన్నతమైన సేవలను గుర్తించి ఈ రోజు మీ ముందుకు ఈ ప్రభుత్వ ఆసుపత్రి యొక్క మంచి ఉన్నతమైన సేవలను ప్రతి ఒక్కరికి తెలిసేలా ఆ తెలుసుకునేలా చేయడం కోసం ఈ రోజు మీ ముందుకు వచ్చాం. అయితే పదండి, ఆసుపత్రి యొక్క ఉన్నతమైన సేవల గురించి తెలుసుకుందాం. అయితే వాస్తవానికి ఇలాంటి ఆసుపత్రులు కావాలి, ఇలాంటి డాక్టర్లు కావాలి. ప్రజల నిరుపేదల గురించి ఆలోచించేటటువంటి డాక్టర్లు ఉంటే మనం దేవుని లెక్క మొక్కుతాం డాక్టర్లను. కాబట్టి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ప్రజలారా, ఇంట్లో భగవంతుడు ఏ విధంగా ఉంటాడో హాస్పిటల్ మనకు డాక్టర్లు కూడా దేవుళ్ళతోనే సమానం. ఎందుకంటే ఇంట్లో దేవుణ్ణి మొక్కుతాము, అందరం బాగుండాలని చెప్పేసి అక్కడ హాస్పిటల్లో డాక్టర్ని మనం మొక్కుతాము, ప్రాణాలు కాపాడాలని చెప్పేసి. సో దేవుడు కనిపించకపోవచ్చు కానీ కనిపించేటటువంటి దేవుడు ఎవరన్నా హాస్పిటల్లో ఉన్నారంటే అది డాక్టర్లే.
మంచి పండ్లను ఇచ్చే చెట్టుకే రాళ్ళు మంచి ఆ పండ్లను ఇచ్చే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు. ఆ మంచి నీడ నీడనిచ్చే చెట్టు కింద మనుషులు సేద తీరుతారు. మనుషులే కాక జంతువులు, పశువులు, పక్షులు కూడా ఈ యొక్క మహావృక్షం పైనే సేద తీరుతాయి. ఆ గూళ్ళు కూడా కట్టుకుంటాయి. అలాంటి మహావృక్షమే సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి. అయితే ఇలాంటి మంచి ఉన్నతమైన ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి డాక్టర్లు, పేషెంట్లు, ఆ పేషెంట్ టేకర్లు, వార్డు బాయ్లు, నర్సులు, భద్రత కోసం సెక్యూరిటీ సిబ్బంది, ఎప్పటికప్పుడు ఆసుపత్రిని క్లీన్ చేయడానికి అటెండర్లు, అంటే ఎంతమంది ఇక్కడ ఈ ఆసుపత్రి చక్కగా తమ ఇంటిలాగా చూసుకుంటూ ఎంతో మందికి మంచి సేవలు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడున్న డాక్టర్లు సేవలను అందిస్తున్నారు. నిజానికి ఈ యొక్క సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి కర్ణాటక రాష్ట్రం బీదర్ నుంచి, బాల్కి నుంచి, చించోలి నుంచి సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, చేవెళ్ళ, శంకర్పల్లి, తాండూరు, మర్పల్లి, ఆ నారాయణఖేడ్, జిన్నారం, టెక్మల్, నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, సిద్దిపేట వంటి వివిధ పట్టణాల నుంచి, వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ఎంతో మంది ఆ నిరుపేద ప్రజలు వీటికి రావడం జరుగుతుంది. వాస్తవానికి సేవలను ఆ గుర్తించి మరి సత్యమేవ జయతే దినపత్రిక ద్వారా కవరేజ్ చేయడం జరుగుతుంది గత మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి. సో ఎట్లెట్లుంది, అక్కడ ఫెసిలిటీస్ ఎట్లెట్లు ఉన్నాయని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి పేషెంట్లతో కూడా ఆ సేకరణ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉంది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎట్లా ఉందని చెప్పేసి. సో ఈ విధమైనటువంటి హాస్పిటల్ ఉంటే ప్రజలకి నమ్మకం అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. ఈనాడు అరే మాకు ఈ ప్రభుత్వం భరోసా ఇస్తుందని చెప్పేసి ఆ పేదలకు కూడా ధైర్యం ఉంటుంది గుండెల్లో, ఏమైనా సరే మాకు ఆసుపత్రులు ఉన్నాయి కదా అని చెప్పేసి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనం వివరణ ప్రజలు ఏ విధమైనటువంటి వివరణ మనకి ఇచ్చినారో. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఉన్నతమైన వైద్య సేవలు అందిస్తున్న సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి. సో ఇట్లా క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలి. మనం చూసుకోవచ్చు ఈనాడు స్వచ్ఛ భారత్ లో భాగంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తాం. క్లీన్ అండ్ గ్రీన్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో తెలంగాణ రాష్ట్రంలో మరి ఈనాడు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, సో క్లీన్ అండ్ గ్రీన్ ఎట్లా పాటిస్తుంది అని చెప్పేసి నిరంతరం అధికారులు పర్యవేక్షణలో ఉంటారు. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ మనము ఎక్కడ చూసినా కానీ ఎంత నీట్గా ఉందంటే హాస్పిటల్ చూడాలి మనం. నా కొడుకు దవడకి గడ్డలాగా అయింది, ఇక్కడ మన సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో స్కానింగ్ తీస్తే సో నా కొడుకుకు సర్జరీ చేసి ఆ గడ్డ తొలగించారు, ఇప్పుడు బాగానే ఉండు, మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. సో ఐసీయూలో కూడా మనం చూసుకోవచ్చు, ఒక పేషెంట్స్కి ఇబ్బందికరంగా లేకుండా ఒక్కొక్క ఆసుపత్రి పోతే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నిలబడి నిలబడి కూలబడతారు. ఇక్కడ మంచి మనకి చైర్ ఫెసిలిటీస్ అందించినారు, ఐసీయూలో ట్రీట్మెంట్స్, ఐసీయూలో పేషెంట్లు. సో ఎంత నీట్గా కార్పొరేట్ ఆసుపత్రి లాగా ఉంది. సో బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా నీట్గా పెట్టేటటువంటి ఇమేజెస్ మనం చూడొచ్చు. ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ వేసి. మా భార్యకి నాకు మధ్య కూడా చిన్న గొడవ వల్ల మా వైపు పాయిజన్ తీసుకుంది. వెంటనే ఆమెను వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చాము. వెంటనే ఇక్కడ ఆమెకు తీసుకున్న పాయిజన్ ను కక్కిపించారు. సో ట్రీట్మెంట్ మంచిగా ఉందన్నట్టుగా మనం చెప్తా ఉన్నాను. ఇలాంటి కేసులు వచ్చినా వెంబడే రియాక్ట్ అయ్యి వారికి తగ్గ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. వారిని మళ్ళీ నార్మల్ పొజిషన్ తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాము. ఎన్నో యాక్సిడెంట్స్ కేసులు వస్తాయి, కుట్లు వేస్తాము, పాయిజన్ కేసులు కూడా వస్తాయి. వారిని వెంటనే రిక్వైరీ చేసే విధంగా, రికవరీ చేసే విధంగా కూడా ట్రీట్మెంట్స్ అందిస్తాం అన్నట్టుగా చూడొచ్చు. సో మహిళలు కానీ ముసలి వాళ్ళు, వృద్ధులు ఎవరన్నా సరే మరి ఇక్కడ మాకు సరైనటువంటి ట్రీట్మెంట్ అందుతుంది అన్నట్టుగా మనకు వివరణ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి హాస్పిటల్ మనం కాపాడుకోవాలి. ఇలాంటి డాక్టర్లు కూడా ప్రజల గురించి ఆలోచించేటటువంటి డాక్టర్లు మనకు దొరకలేరు ఈనాడు. సో ఈనాడు మనము చూసుకోవచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు ఇక టైంకి దొరకరు అనమాట మనకి. ఏదో మళ్ళీ బయట ప్రైవేట్ హాస్పిటల్ చిన్న చిన్న హాస్పిటల్ పెట్టుకొని ఇక ట్రీట్మెంట్లు అందిస్తుంటారు మాత్రం మనకు మాత్రం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కనిపించారు అనమాట డాక్టర్లు. అట్లుంటుంది. నర్సులే డాక్టర్లు అయిపోతారు, వాళ్ళే ఆపరేషన్లు చేస్తుంటారు, వాళ్ళే ట్రీట్మెంట్లు చేస్తుంటారు మొత్తం. ఇది మా ఇల్లు మాత్రమే కాదు, నా మనం చూడొచ్చు, మా నిబద్ధతకు ప్రతీక నారా లోకేష్. ఇది మా ఇల్లు మాత్రమే కాదు, మా నిబద్ధతకు ప్రతీక నారా లోకేష్. అమరావతి రాష్ట్ర రాజధాని అమరావతిలో సీఎం చంద్రబాబు నూతన ఇంటి నిర్మాణానికి నేడు భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబుతో పాటు నారా లోకేష్, భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి దేవాంశ్ పాల్గొన్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంపై లోకేష్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఇవాళ నాకు నా కుటుంబానికి ఎంతో భావోద్వేగభరితమైన రోజులు నిలిచిపోతుంది. కోట్లాది మంది ప్రజల కలల ప్రతిరూపం రాజధాని అమరావతిలో మా కొత్త ఇంటి నిర్మాణానికి మా నాన్న చంద్రబాబు గారు భూమి పూజ చేయడాన్ని ఎంతో గర్వంగా కృతజ్ఞతగా భావంతుంది అన్నట్టుగా మరి అక్కడ లోకేష్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ఖచ్చితంగా అందరూ ఆదరించి ఒక న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ మీ యొక్క గ్రూప్స్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాం. నమస్తే.